యాక్చువల్గా అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన దగ్గర నుంచి తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇచ్చేంత వరకు మధ్యంతర బెయిల్ 6 hours చాలా డ్రామా అట్ పీక్స్ అయితే నడిచింది. రాజకీయాలు, సినిమా ఇండస్ట్రీలో అట్ పీక్స్ అయితే డిస్కషన్స్ కారణమయ్యాయి. ప్రతి క్షణ క్షణము ఏం జరుగుతుంది అని తెలుసుకునే ప్రయత్నం అయితే జనాలు చేశారు. అల్లూ అర్జున్ అరెస్ట్ చేసిన టైం దగ్గర నుంచి, డే దగ్గర నుండి తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపించేంత వరకు ఎలాగైనా తనను జైల్లో పెట్టాలి అని ఒక పగడ్బందీ ప్లాన్ ప్రకారమే ముందుకెళ్లారు అని చెప్పి అనిపిస్తూ ఉంది. మరి శుక్రవారం అరెస్ట్ చేశారు అంటే బెయిల్కి వచ్చే అవకాశం ఉండదు శనివారం ఆదివారం అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, అండ్ ఒక ప్రముఖ హీరో, ఆయనకు ప్రత్యక్షంగా సంబంధం లేకుండా జరిగిన సంఘటన అయినా కనీసం నోటీసులు ఇచ్చి సో అండ్ సో టైంకి విచారణకు రండి అని కూడా అడగలేదు. దాని మీద వివరణ కూడా తీసుకోలేదు. డైరెక్ట్గా ఇంటికి వెళ్ళారు, బెడ్రూమ్ వరకు వెళ్ళారట, తీసుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఇది పెద్ద ప్లాన్ లాగా అనిపిస్తలేదా? తీసుకెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఇక ఏదో సెక్షన్లు పెట్టారు, నాంపల్లి కోర్టుకి వెళ్ళారు. అక్కడ సరే కోర్టులు ఎటు రిమాండ్ విధిస్తాయేమో అని చెప్పి అనుకున్నారు. అంత అక్కడంత పకడ్బందీ కానీ ఎగ్జిక్యూషన్ చేసుకునే రోడ్ మ్యాప్ రెడీ చేసుకున్నారు. కానీ అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు ఎవరైతే ఉంటారో, మరీ ముఖ్యంగా నిరంజన్ రెడ్డి వాళ్ళ బ్యాచ్ న్యాయవాదులు నిజంగానే ఈ ప్లాన్ను భలే ఛేదించినట్లు అనిపించింది. ఎందుకని వాళ్ళకి డెఫినెట్లీ ఎక్కడో ఒక అంచనా ఉంటుంది, ఇంత ధైర్యంగా వీళ్ళు అరెస్ట్ చేసేసారు, నెక్స్ట్ రిమాండ్ తెచ్చుకుంటుంది, ఇంకా జైలుకు పంపించేస్తారు, తర్వాత మనం బెయిల్కి వెళ్ళాలి అన్నా కూడా శనివారం ఆదివారం టైం ఉంటుంది, తర్వాత బెయిల్ విచారణకు వచ్చినా ఒకసారి జైలు లోపలికి వెళ్ళిన తర్వాత ఇంక ఇది విచారణ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, మరి ఇప్పటికిప్పుడు రిలీఫ్ దొరకదేమో అని చెప్పి ఇక్కడ నాంపల్లి కోర్టు ఎలాంటి తీర్పిస్తుంది, పోలీసులు రిమాండ్ విధించినప్పుడు వాళ్ళు ఏమంటారు, ఎలా స్పందిస్తారు, ఆ స్పందన కోసం వెయిట్ చేద్దామని లేకుండా నిరంజన్ రెడ్డి న్యాయవాదులు అలా అల్లు అర్జున్ అరెస్ట్ చేయగానే ఇలా ఇమ్మీడియట్గా తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం, లంచ్ మోషన్ మూవ్ చేయడం, క్వాష్ పిటిషన్ ఒకవేళ ఇక్కడ అరెస్ట్ చేసేసారు, రిమాండ్ విధించేశారు, క్వాష్ పిటిషన్ కొట్టేస్తే ఎట్లా అని చెప్పి క్వాష్ పిటిషన్ తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా బెయిల్, మధ్యంతర బెయిల్ కావాలి అని చెప్పి ఇంటీరియం బెయిల్ అడగడం, చాలా వేగంగా వీళ్ళు ఏమంటారు రియాక్ట్ అయ్యారు, చాలా వేగంగా రియాక్ట్ అయ్యారు. సో ఇక్కడ నాంపల్లి కోర్టు బై డిఫాల్ట్గా పోలీసులు రోడ్ మ్యాప్ ప్రకారమే ముందుకెళ్ళిపోయారు, రిమాండ్ చంచల్గూడ జైలుకి తరలించేశారు. కానీ అక్కడ తెలంగాణ హైకోర్టులో సరే రిమాండ్ విధించారు కాబట్టి ఇప్పుడు మనం అరెస్ట్ చేసేసారు కాబట్టి క్యాష్ కేసు పక్కన పెడదాం, బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అన్న దాని దగ్గర నుంచి ఆర్గ్యుమెంట్స్ మొదలెట్టమన్నారు. ఇంకా దాని చుట్టూ ఫుల్ ఆర్గ్యుమెంట్స్. అసలు తెలంగాణ హైకోర్టు వరకు వెళ్తుంది అని చెప్పి కూడా బహుశా ఈ రోజే వెళ్తుందని పోలీసులు కనుక ఊహించి ఉండరు. అక్కడ జీపీ ప్రభుత్వ పోలీసుల తరపున, ప్రభుత్వం తరపున జీపీ వాదనలు వినిపించినప్పుడు కూడా హైకోర్టు కాసింత అసహనాన్ని వ్యక్తం చేసింది. ఒకసారేమో ప్రభుత్వమే ప్రీమియర్ షోలకి అనుమతి ఇచ్చిందంటారు, మీరేమో షోలకు అనుమతి లేదంటారు, అల్లు అర్జున్ ఇక్కడ తొక్కిసలాట్లో ఆయన వల్లే చనిపోయారని ఒకసారి అంటారు.
ఇంకో దగ్గరేమో ర్యాలీగా వచ్చారు, అది కారణం అంటారు. అసలు మీకు ఏమైనా క్లారిటీ ఉందా లేదా అని చెప్పి కూడా అడగాల్సి వచ్చింది జీపీని. అంటే ఇంకా ఇది మీరు ప్రతిదీ కూడా ఒక ప్లాన్గానే కనిపించింది, ఎలాగైనా జైలుకు పంపించాలి. సో మొత్తం మీద న్యాయవాదులు చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసి అయితే ఈ ప్లాన్ అయితే ఛేదించారు. ఇంకా చూడాలి what next అని.